బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం ఏసీ షోరూం ప్రారంభం అందమైన చేత అందుబాటు ధరలు అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ మెయిన్ రోడ్ నమస్తే మై మీడియా వార్తలకు స్వాగతం నేను మురళి జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకు తమ కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందని కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతిల్ నవీన్ సత్యమణి లక్ష్మీదేవి అన్నారు జగ్గంపేట నియోజకవర్గంలోని అమ్మవార్లకు మొక్కు తీర్చుకునే కార్యక్రమంలో భాగంగా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో పలు ఆలయాలను సందర్శించి అమ్మవార్లకు సారే సమర్పించారు ఈ సందర్భంగా రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు అడబాల వెంకటేశ్వర స్వగృహంలో లక్ష్మీదేవి మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు అఖండ మెజార్టీతో తన మామయ్య జ్యోతుల నెహ్రూను ఎమ్మెల్యేగా గెలిపించిన సందర్భంగా తాను ఎన్నికల్లో మొక్కుకున్న మొక్కులు చెల్లించుకుంటున్నామన్నారు ఇప్పటికే గోకవరం గండేపల్లి మండలాల్లో ఆలయాలను సందర్శించానని జగ్గంపేట మండల గ్రామాల్లో ఆలయాలను దర్శించుకుంటున్నామన్నారు జగ్గంపేట కాన్స్టిట్యులో మామయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మన గుళ్ళందరి అమ్మవారి పసుపు కుంకుమ గాజులు సమర్పించుకుంటానని ఆ మొక్కులు చెల్లించుకుంటున్నాను ఈరోజు రామవరంలో మనకి సత్యమ్మ తల్లి గుడికి ఏగులమ్మ తల్లి గుడికి ముత్యాలమ్మ తల్లి గుడికి గంగమ్మ తల్లి గుడికి దుర్గమ్మ తల్లి గుడికి తిరిగి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది మీరందరూ కలిపి ఇంత ఎప్పుడూ లేనటువంటి ఇంత మెజార్టీని ఇచ్చి ఆయన్ని గెలిపించినందుకు నేను డోర్ టు డోర్ తిరిగేటప్పుడే మొక్కుకున్నాను మామయ్య గారిని గెలిపించినప్పుడు ప్రతి గ్రామంలోని గ్రామ దేవతలు గుళ్ళకి వచ్చి పసుపు కొనుక్కొని సారి సమర్పించుకుంటానని మీరు ఎంత మెజార్టీ ఇచ్చాక వెంటనే మొక్కు చెల్లించుకోవడం జరుగుతుంది